దేశవ్యాప్తంగా కలకలం రేపుతున్న వీధి కుక్కల సమస్యపై విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. కేవలం కుక్కల రక్షణ కోసమే పెద్ద సంఖ్యలో పిటిషన్లు దాఖలు కావడంపై న్యాయస్థానం అసహనం వ్యక్తం చేసింది. అందరూ కుక్కల గురించే ఆలోచిస్తుంటే మరి ఇతర జంతువుల పరిస్థితి ఏంటి? కోళ్లు, మేకల గురించి ఎందుకు మాట్లాడరు? వాటివి ప్రాణాలు కావా అని సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్ను ధర్మాసనం ప్రశ్నించింది. కుక్కలు కరవబోతున్నాయా లేదా అన్నది అవి దగ్గరకు వచ్చే వరకు తెలియదని, ఈ విషయంలో చికిత్స కంటే నివారణే ముఖ్యమని కోర్టు అభిప్రాయపడింది. ముఖ్యంగా పాఠశాలలు, ఆసుపత్రులు, రైల్వే స్టేషన్ల వంటి బహిరంగ ప్రదేశాల్లో కుక్కకాటు ఘటనలు పెరిగిపోతుండటంపై సుప్రీంకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. ఈ ముప్పును అరికట్టడానికి వీధి కుక్కలకు వెంటనే సంతాన నిరోధక శస్త్రచికిత్సలు చేయాలని అధికారులను ఆదేశించింది. దీనిపై స్పందించిన న్యాయవాది కపిల్ సిబల్ విదేశాల్లో టీకాలు వేయడం, షెల్టర్లు ఏర్పాటు చేయడం వంటి పద్ధతులతో సమస్య తగ్గుతోందని, అయితే భారత్లో వీధుల్లో పేరుకుపోతున్న చెత్త వల్ల కుక్కల బెడద నియంత్రణలోకి రావడం లేదని కోర్టుకు వివరించారు. మరోవైపు జంతు సంక్షేమ సంఘాల తరఫున వాదించిన న్యాయవాది కాలిన్ గోన్సాల్వ్స్ ప్రభుత్వ నివేదికలపై అనుమానం వ్యక్తం చేశారు. దేశంలో కుక్కకాటు కేసులను ప్రభుత్వం వాస్తవం కంటే ఐదు రెట్లు ఎక్కువగా చూపిస్తోందని ఆయన ఆరోపించారు. కుక్కకాటు ఇంజెక్షన్ల లెక్కలు కూడా సరిగ్గా లేవని, రెండు వేల ఇరవై ఒకటి నుంచి దాదాపు పంతొమ్మిది రాష్ట్రాల్లో రేబిస్ కేసులు లేవని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. జంతు ప్రేమికుల వాదనలు, ప్రజల రక్షణ మధ్య సమతుల్యత అవసరమని ఈ సందర్భంగా చర్చ జరిగింది. ఈ వివాదం రెండు వేల ఒకటిలో కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన యానిమల్ బర్త్ కంట్రోల్ నిబంధనల చుట్టూ తిరుగుతోంది. ఈ చట్టం ప్రకారం వీధి కుక్కలను చంపకూడదు, వాటిని పట్టుకుని స్టెరిలైజేషన్ చేసి టీకాలు వేసి మళ్ళీ అవి ఎక్కడ ఉన్నాయో అక్కడే వదిలేయాలి. కానీ స్థానిక మున్సిపాలిటీలు, ప్రజలు ఈ చట్టం వల్ల కుక్కల సంఖ్య తగ్గడం లేదని, దాడులు పెరుగుతున్నాయని కోర్టును ఆశ్రయించారు. ఈ అంశంపై వివిధ రాష్ట్రాల హైకోర్టులు ఇప్పటికే భిన్నమైన తీర్పులు ఇచ్చాయి. కుక్కలు తీవ్రంగా ప్రమాదకరంగా మారినప్పుడు లేదా రేబీస్ సోకినప్పుడు వాటిని హతమార్చే అధికారం స్థానిక సంస్థలకు ఉందని గతంలో ముంబై, కేరళ హైకోర్టులు తీర్పునిచ్చాయి. అయితే దీన్ని వ్యతిరేకిస్తూ జంతు సంక్షేమ సంస్థలు సుప్రీంకోర్టుకు వెళ్లాయి. జంతువుల పట్ల క్రూరత్వం చూపకూడదని వాదించాయి. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు గత కొన్నేళ్లుగా ఈ క్రింది అంశాలపై విచారణ జరుపుతూ తాజా వ్యాఖ్యలు చేసింది. ఈ విచారణలో కుక్కల సమస్యకు పరిష్కారం కేవలం వాటిని రక్షించడమే కాదు, ప్రజల భద్రత కూడా ముఖ్యమని కోర్టు గుర్తించింది.